శ్రీ సీతారామచంద్రమూర్తికి జై. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో శ్రీరామనవమి పండుగ గురించి చెప్పబోతున్నాను. 2025 ఏప్రిల్ 6వ తేదీ ఆదివారం నాడు శ్రీరామనవమి పండుగ వచ్చింది. ఈ వీడియోలో శ్రీరామనవమి పూజా విధానం, నైవేద్యాలు అన్నీ కూడా ఈ వీడియోలో పూజ ఎలా చేసుకోవాలో చూపించడం జరిగింది. ఈరోజు ఏమేం పనులు చేయాలి, ఎలాంటి పనులకి ఎలాంటి ఫలితాలు వస్తాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. అందరూ ఈ వీడియోని తప్పకుండా చూడండి. అయితే అందరికీ ఒక డౌట్ కూడా ఉంటుంది కదండి, మనము దేవుని ఫోటోలు, పూజా మందిరాన్ని ఎప్పుడు క్లీన్ చేసుకోవాలి అనే డౌట్ ఉంటుంది కదా. సో మీరు పూజా మందిరాన్ని ఉగాదికి ఆల్రెడీ శుభ్రం చేసుకుంటారు కాబట్టి మళ్ళీ మీరు శుభ్రం చేయనవసరం లేదండి. కానీ మీరు దేవుని పటాలు కూడా ఉగాదికి ఆల్రెడీ అందరూ శుభ్రం చేసుకుంటారు కదా, సో ఉగాదికి కూడా చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు అవసరం లేదండి. ఓన్లీ మీరు పూజా మందిరాన్ని పై పైన మాత్రము కొంచెము సర్దుకొని నీట్గా ఎక్కడా కూడా డస్ట్ అనేది లేకుండా అన్ని ప్రమిదలు అవి పటాలు అన్నీ అలాగే ఉంచి ప్రమిదలు తీసి మాత్రము మీరు పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవాల్సి వస్తుంది. లేదు మేము మళ్ళీ క్లీన్ చేసుకుంటాము అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీగా కావాలి అనుకుంటే మాత్రం ముందు రోజు ఆదివారం శ్రీరామనవమి వచ్చింది కదండి, ముందు రోజు శనివారం రోజు దేవుని పటాలు పూజా మందిరాన్ని మీరు శుభ్రం చేసుకోవచ్చండి. అయితే శ్రీరామనవమి పూజ అనేది ఎలా చేసుకోవాలి అంటే, ఈ శ్రీరామనవమి పండుగ రోజు తెల్లవారుజామునే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని మీరు పూజా మందిరంలోకి వచ్చి మీరు పూజ అనేది స్టార్ట్ చేసుకోవాలండి. గుమ్మానికి మామిడి తోరణాలతో బంతిపూల దండలతో పూజా మందిరాన్ని కూడా చక్కగా పూలతో అలంకరించుకోవాలి. ముఖ్యంగా శ్రీరామనవమి పూజ కుటుంబంతో కలిసి చేసుకుంటే మంచిది. ముఖ్యంగా భార్య భర్తలు కలిసి ఈ పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే సీతారాముల వారిని చూసి అందరూ భార్యాభర్తలు అంటే ఇలాగా ఉండాలి అని చెప్పి వాళ్ళను ఆదర్శంగా తీసుకుంటారు కదండి. సో వాళ్ళలాగే మనం కూడా అన్యోన్యంగా ఉండాలి అని చెప్పేసి భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలా వాళ్ళిద్దరూ కలిసి పూజ చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి గొడవలు రాకుండా, ఎలాంటి కలహాలు కలగకుండా అన్యోన్యంగా ఇద్దరు కలిసి ఉంటారని చెప్పేసి అందరూ అంటారు. పెద్దవాళ్ళే చెప్పిందండి ఇది. ఒకవేళ భర్త లేనప్పుడు పక్కగా మన భర్త వస్త్రాలు ఆ పూజ చేసేటప్పుడు వాళ్ళ వస్త్రాలను మనము పక్కన పెట్టుకొని వారు మన పక్కనే ఉన్నట్టుగా భావించి పూజ చేసుకోవాలండి. భార్యాభర్తలు పూజ చేసుకునేటప్పుడు పట్టు వస్త్రాలను ధరించి ఆ స్వామి అమ్మవార్లకి పూజ చేసుకుంటే చాలా మంచిదండి.
మామూలుగా అయితే మనకు శ్రీరామ నవమి రోజు ఆ స్వామి కళ్యాణము ఆలయంలో జరుగుతుంది కదండి. సో ఆలయానికి వెళ్ళి ఆ ఆలయంలో స్వామి అమ్మవార్ల కళ్యాణం వీక్షిస్తే చాలా మంచిదండి. ఆ పెళ్ళి అనేది వీక్షిస్తే ఉద్యోగం రాని వాళ్ళకి ఉద్యోగం వస్తుంది, పెళ్ళి కాని వాళ్ళకు పెళ్ళి కలుగుతుంది. ఏదైనా సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా అన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పేసి ఆ కళ్యాణాన్ని వీక్షించాలని అందరూ చెప్తారు. పెద్దవాళ్ళు మన ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళందరూ కూడా స్వామి కళ్యాణం వీక్షించాలి అని చెప్తూ ఉంటారు. శ్రీరామచంద్రుల వారు ధర్మాన్ని పాటిస్తాడండి. ఒకే మాట ఒకే బాణం. మనము చిన్నప్పటి నుంచి రామాయణం కథ వింటూ పెరుగుతూ వచ్చాం కదండి. సో సీతాదేవి కూడా భర్త మాటే పాటిస్తూ సాత్విమణిగా ఎంతో ఓపికగా ఉంటుంది. అనుదినం మనము శ్రీరామ నవమి రోజు అనుదినం కూడా శ్రీరాముణ్ణి మనం స్మరించుకుంటే మన పాపాలు సకల దోషాలు కూడా తొలగిపోతాయండి. లలిత అమ్మవారి.